Audio Jungle.
నిన్న దురద ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. కాగ్నా బ్రిడ్జిపై ఏదైతే ఒక రంధ్రం ఏర్పడ్డదో, సిమెంటు అది ఉసిపోయి, అది చాలా విచారించదగ్గ విషయం. అయితే ఇది రిపేర్ చేయాలంటే కూడా ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. దానికి మేము కూడా మేము ఎంతో చింతిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యే గారు, ఇతర పార్టీ నాయకులు అందరూ పోయి దాని మీద రాజకీయం చేయడం చాలా శోచనీయం. మేము గతంలో పా గత పాలకులు గత
ఓకే, అందరికీ నమస్కారాలు. తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత టీఆర్ఎస్ ప్రభుత్వం తాండూరుకి దాదాపు ముప్పై ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి తాండూరుకి అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన సంగతి తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఏదైతే నిన్న కాగ్నా రివర్పై, కాగ్నా బ్రిడ్జిపై ఏదైతే హోల్ ఏర్పడిందో దాన్ని వెంటనే మరమ్మతులు చేపించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకున్నారని చెప్పేసి కలెక్టర్ గారికి, మరి ఇక్కడ ఉన్న అధికారులకు, మరి అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దురదృష్టవశాతం అక్కడ ఏమైనా ప్రమాదం జరిగితే దాని బాధ్యత, పూర్తి బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి కలెక్టర్ గారి ద్వారా స్పెషల్ ఫండ్ తీసుకొని వచ్చి మరి వెంటనే దాన్ని మరమ్మతు చేయాలి. అదేవిధంగా ఏ కాంట్రాక్టర్ అయితే ఆ ఒక బ్రిడ్జ్ నిర్మించిండో మరి ఆయనపై కూడా చర్యలు తీసుకొని ఆయనను బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆయనపై కేసులు కూడా నమోదు నమోదు చేయాలని చెప్పేసి కూడా టీఆర్ఎస్ పార్టీ తాండూరు నియోజకవర్గం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మరి ఆ రోజు మన రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ రావు గారు మరి ఆ ఒక బ్రిడ్జ్ కోసం దాదాపు పద్నాలుగు పద్దెనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి దాంట్లో భాగంగానే పద్నాలుగు కోట్ల రూపాయలతోటి ఆ బ్రిడ్జ్ ఒక నిర్మించడం జరిగింది. మరి దాన్ని సబ్ కాంట్రాక్టర్గా తీసుకొని ఎవరైతే చేయలేరో వాళ్ళపై చర్యలు ఎందుకు తీసుకుంటలేరు ఇప్పటిదాకా? మరి ఇప్పుడు అయినా తెలిసి వచ్చింది కదా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఈ తాండూరు నియోజకవర్గంలో మారుమూల గ్రామమైన జీవన్కి కానీ, లేకుంటే పేర్కంపల్లి రోడ్డు కానీ, పేర్కంపల్లి బ్రిడ్జ్ రోడ్డు కానీ, ముదైపేట బ్రిడ్జ్ రోడ్డు కానీ, బుద్ధారం బ్రిడ్జ్ కానీ, మరి అదేవిధంగా గాజీపూర్ కానీ, కోకట్ కానీ, మరి అదేవిధంగా బెల్కటూరు కానీ, మరి ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వం, చేసిన నాయకులు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి నిన్న అక్కడ వెళ్ళి మరి బీఆర్ఎస్ పార్టీ ఏదో బీఆర్ఎస్ పార్టీ చేసింది కూలిపోయింది అనడం, ఏ విధంగా అయితే ఎన్నికల్లో కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ కూలిపోయింది అని చెప్పేసి అబద్ధాల మాటలు చెప్పి అధికారంలో వచ్చి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తాండూరులో కూడా అదే మాట ఆడి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ మీకు ప్రజలు తిరస్కరించేసి మీ ఆరు గ్యారంటీలు ఏడున్నాయని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మీ ఆరు గ్యారంటీలు అన్నీ, మీ బీసీ డిక్లరేషన్ ఏంటది, ఎస్సీ డిక్లరేషన్ ఏంటది, మైనార్టీ డిక్లరేషన్ ఏంటది అని ప్రజలందరూ నిలదీస్తున్న సంగతి మనందరూ కూడా తెలుసు. ఇవన్నీ పక్కన పెట్టి ఒక హోల్ పడ్డదాన్ని పట్టుకొని గత ప్రభుత్వం గత పాలకులు చేసిందని చెప్పి అనవసరమైన రాద్ధాంతం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పుకుంటూ వెంటనే దాన్ని మరమ్మతులు చేపియాలి, కాంట్రాక్టర్తో రికవరీ చేసుకునాలి మనీ మొత్తం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఇంకో విషయం, ఏదైతే హైదరాబాద్ నుంచి తాండూరు నుంచి వికారాబాద్ వెళ్ళే రోడ్డు యాభై ఐదు కోట్ల రూపాయలకు ఆ రోజు మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినప్పుడు ఈ నలుగురు కాంట్రాక్టర్లకు, ఈ ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఇదే హనుమంత్ రెడ్డి కానీ, ఇదే లక్ష్మీకాంత్ రెడ్డి కానీ, ఇదే హర్షవర్ధన్ రెడ్డి కానీ గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క తాండూరు హైదరాబాద్ తాండూరు వికారాబాద్ రోడ్ రోడ్ వేయకుండా మరి నాంచి మరి ప్రజలకు ఇబ్బంది పడే విధంగా చేసిన కాంట్రాక్టర్లే మరి ఈరోజు మనోహర్ రెడ్డి వచ్చి మళ్ళీ అదే కాంట్రాక్టర్లకు ఆ రోడ్ ఇవ్వడంలో ఎవరు కమిషన్లు తింటున్నారని చెప్పేసి మీరు ఒక్కసారి తాండూరు ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకున్నారు. ఈరోజు మొన్నటిదాకా రోడ్ వేసిరు మన్సన్పల్లి వరకు మొత్తం రోడ్ వెళ్ళిపోయిన సంగతి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ, మీరు కమిషన్లు మేము తిన్నామా, కమిషన్లు మీరు తింటున్నారా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి వెంటనే కాగ్నా రివర్కి ఏదైతే జరిగిన నష్టాన్ని మొత్తం కూడా పూడ్చి అవన్నీ కూడా మంచిగా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా నిన్న కొంతమంది బీజేపీ నాయకులు భారతీయ జనతా పార్టీ, భారతీయ జూటా పార్టీ, భారతీయ జుమ్లా పార్టీ అని ఆ పార్టీ వాళ్ళు పోయి వాళ్ళంతనే ముగ్గురు నాలుగు మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఒక్కొక్క ఒకడు పోయిండు, ఒక్కొక్క ఒకడు పోయిండు, ఒక్కొక్క ఒకడు పోయిండు. మరి ఇదే బాలేష్ నిన్న పోయిండు, మరి ఇదే బాలేష్ని అప్పుడు అప్పుడు ఈ ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు కానీ, దీనికి ప్రారంభించుకున్నప్పుడు కానీ ఈయన ఎంపీపీగా ఉండే కదా, అప్పుడేం గాడి పనులు ఉంటుండేనా ఈ బాలేష్ ఆ రోజు? మరి ఈ రోజు పోయి మాట్లాడడం ఏడు వరకు సమంజసం? మరి ఏదైనా కానీ ప్రజలకు ఇబ్బంది కాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా బీజేపీ వాళ్ళు రోడ్ల గురించి మాట్లాడడం అంటే చాలా విడ్డూరం అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ దేశంలోనే మొత్తంలో రోడ్లు వేసిన సంగతి మనందరికీ తెలుసు. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి.
हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है।
कि दो हज़ार चौबीस समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा। आठ साल में जितना रोड का काम हुआ, मैं दावे के साथ कह सकता हूं कि पिछले पैंसठ छियासठ साल में जितना काम नहीं हुआ उतना आठ साल में हमने किया है।
ఇది ఇది బీజేపీ వాళ్ళ దుస్థితి ఈ దేశంలో. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందంటే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటైన సంగతి మనందరికీ తెలుసు. దున్నపోతు ఈనిందిరా అంటే లేగని కట్టేయండిరా అని బీజేపీ వాడు అంటుంది. దున్నపోతు ఈనిందని కాంగ్రెస్ వాడు అంటే లేగని కట్టేయండిరా అని బీజేపీ వాడు అంటుంది. ఈ పరిస్థితి తాండూరు నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ మొత్తంలో ఇదే పరిస్థితి ఉన్నది. మీరు చూసిర్రు గతంలో ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని ఇదే బీజేపీ మంత్రులు పార్లమెంట్లో చెప్పిన సంగతి తెలిసిందే. మరి ఏదైతే రాహుల్ గాంధీ వచ్చి మేడిగడ్డ కూలిపోయింది, కాళేశ్వరం కుంభకోణం అయిపోయింది అంటే వెంటనే బీజేపీలు పోయింది. ఇలాది ములాఖాత్ల పార్టీ ఇది తాండూరులో, తాండూరులో కాదు తెలంగాణలో కూడా వీళ్ళంతా కూడా ములాఖాత్ అయి ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే బ్రిడ్జ్ నిర్మించిండ్రో, నిర్మించినాక అటు రోడ్డు ఇటు రోడ్డు, మరి మా పైలట్ రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి అనేక ఇబ్బందులు వచ్చినాయి ఆ రోజు.